హరే కృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం అయినటువంటి Gnana Karma Sanyasa Yoga గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యుడు ధర్మక్షేత్రం అయినటువంటి కురుక్షేత్ర మైదానంపై ఉదయించాడు. వేలాది యోధులు యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు. వారి కవచాలు మెరుస్తున్నాయి, జెండాలు రెపరెపలాడుతున్నాయి. పాండవుల వీరుడు అయినటువంటి అర్జునుడి రథం ఆ శబ్దాల మధ్యలో నిశ్శబ్దంగా నిలిచింది. అర్జునుడు రథంలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. తన గొప్ప విల్లు అయినటువంటి గాండీవాన్ని తల వంచి తన మోకాలిపై ఉంచుకున్నాడు. అర్జునుడు తన స్నేహితుడు మరియు రథసారథి అయినటువంటి శ్రీకృష్ణుని వైపు చూశాడు. ఆ సమయంలో కృష్ణుని ముఖం ప్రకాశవంతంగా మెరిసింది. అర్జునుడు కృష్ణుడితో, కృష్ణ, నువ్వు చాలా కాలం క్రితం జ్ఞానం, బుద్ధి గురించి బోధించావు. కానీ నువ్వు ఇదంతా ఎవరికి బోధించావు? ఎలా బోధించగలిగావు? నువ్వు కూడా మాలానే జన్మించావు కదా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు సంతోషంగా చిరునవ్వు చిందించాడు. ఆ సమయంలో కృష్ణుడి కళ్ళల్లో స్నేహం, ప్రేమభావం మెరిసిపోయాయి. కృష్ణుడు అర్జునితో, అర్జున, ఈ జ్ఞానం కొత్తదేమీ కాదు. చాలా కాలం క్రితం దీన్ని నేను సూర్యదేవుడు అయినటువంటి వివస్వానికి బోధించాను. తర్వాత సూర్యదేవుడు ఈ జ్ఞానాన్ని మొదటి మనిషి అయినటువంటి మనువుకి బోధించాడు. కొంతకాలం తర్వాత మనువు ఈ జ్ఞానాన్ని మహారాజులకు బోధించాడు. కానీ కాలం గడిచే కొద్దీ అందరూ ఈ పవిత్ర జ్ఞానాన్ని మర్చిపోయారు. ఇప్పుడు నేను దీన్ని నీకు మళ్ళీ బోధిస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యపోయి, కృష్ణ, నువ్వు కూడా ఇప్పుడే జన్మించావు కదా, మరి సూర్యదేవుడికి నువ్వు ఎలా బోధించగలిగావు అని అడిగాడు. అప్పుడు కృష్ణుని ముఖం ప్రశాంతంగా మారింది. ఆయన చుట్టూ వెలుగు కాంతితో నిండిపోయాయి. అర్జున, నువ్వు నేను చాలా జన్మలు జన్మించాము. నువ్వు వాటిని గుర్తుపెట్టుకోలేవు. కానీ నాకు అన్నీ గుర్తున్నాయి. ప్రతిసారి ధర్మం తగ్గి అధర్మం పెరిగినప్పుడు యుగయుగాలుగా ధర్మాన్ని రక్షించడానికి, చెడుని నాశనం చేయడానికి, మంచిని నిలబెట్టడానికి నేను మళ్ళీ జన్మిస్తాను అని పలికాడు. కృష్ణుడు ఇలా మాట్లాడుతుండగా ఆయన చుట్టూ దివ్యకాంతి వ్యాపించింది. అప్పుడు అర్జునుడు ఒక్కొక్క యుగంలో ధర్మాన్ని కాపాడుతున్నటువంటి కృష్ణుని అవతారాలన్నీ చూశాడు.
అర్జున, ఏ విధమైన ఫలితం ఆశించకుండా అందరి మేలు కోసం నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను. ఆ విధంగానే జ్ఞానులు కూడా తమ ధర్మం కోసం తమ కర్తవ్యాన్ని వారు నిర్వర్తిస్తారు. వారు ఏ విధమైన ఫలితాన్ని కానీ బహుమతులు కానీ ఆశించరు. అలానే నీవు కూడా ఏ విధమైన స్వార్థం లేకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అర్జున అని అన్నాడు. అర్జునుడు ఇదంతా మౌనంగా విన్నాడు. అప్పుడు అర్జునుడి సందేహాలన్నీ తొలగిపోయాయి. అతని మనస్సు ధైర్యంతో నిండిపోయింది. అర్జున, జ్ఞానంతో చేసిన కర్మయే నిజమైన కర్మ. ఏ విధంగానైతే ఎండిన కర్రలను అగ్ని దహిస్తుందో అలానే జ్ఞానం అజ్ఞానాన్ని దహిస్తుంది. నిజమైన జ్ఞానం మనసులో ఉన్న భయాన్ని తొలగిస్తుంది. ప్రేమతో పనిచేస్తే నీవు స్వేచ్ఛగా ఉంటావు. నీ ప్రతి పనిని దేవునికి అర్పణగా చేయి అర్జున అని పలికాడు. ఆ సమయంలో శాంతంగా దివ్యంగా ఉన్నటువంటి ఒక పవిత్ర అగ్ని ఇద్దరి మధ్యలో మెరిసింది. అప్పుడు అర్జునుడి కళ్ళలో ఆ అగ్ని ప్రతిబింబించింది. ఇక అతని హృదయం ధైర్యంతో నిండిపోయింది. అర్జున, సత్యాన్ని తెలుసుకోవాలంటే జ్ఞానుల దగ్గరే నేర్చుకోవాలి. కావున వారిని గౌరవించు, వారికి సేవ చేయి. వారిని వినయంగా అడిగినట్లయితే వారు నీకు జ్ఞాన మార్గాన్ని చూపెడతారు అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు కళ్ళు మూసుకోగానే తాను ఒక గురువు ముందు చేతులు జోడించి మౌనంగా కూర్చుని నేర్చుకుంటున్నట్టుగా కనబడింది. అప్పుడు అర్జునుడు నిజమైన జ్ఞానం వినయంతోనే మెరుస్తుందని గ్రహించాడు. ఇక అర్జునుడు తన రెండు చేతులు జోడించి కృష్ణునికి నమస్కరించి, ఓ కృష్ణ, నా సందేహాలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు నా హృదయం స్పష్టంగా ఉంది. నీ మార్గదర్శకత్వంలో నేను ధైర్యంగా పనిచేస్తాను అని చెప్పాడు. రథసారథి అయినటువంటి కృష్ణుడు మృదువుగా నవ్వాడు. మళ్ళీ శంఖాలు ఊదబడ్డాయి. ఆ శబ్దంతో కురుక్షేత్ర భూమి మార్మోగింది. ఇక అర్జునుడు తన గాండీవాన్ని ఎత్తి ధైర్యంగా యుద్ధానికి సిద్ధమయ్యాడు. కృష్ణుడు అర్జునితో, నిజమైన జ్ఞానం అంటే కేవలం తెలుసుకోవటమే కాదు అర్జున, ప్రేమతో స్వార్థం లేకుండా తన కర్తవ్యాన్ని తను నిర్వర్తించడం అని చెప్పాడు. పిల్లలు, మీరందరూ చక్కగా చదువుకుంటూ మంచిగా ప్రవర్తిస్తూ ఇతరులకు, మీ స్నేహితులకు, మీ తల్లిదండ్రులకు సహాయం చేస్తున్నారంటే మీరు కూడా అర్జునుడి జ్ఞాన మార్గాన్ని అనుసరిస్తున్నారనే అర్థం. నీతి: ప్రేమతో నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, అదే నిజమైన జ్ఞానం.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.